హాయ్ అండి, I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు అయితే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ న్యూ యాంగిల్ చూడబోతూ ఉన్నారు అంటున్నారు. అది ఏమిటి, పాజిటివ్గానా నెగిటివ్గానా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్టి యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్డ్స్ షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకి కూడా తెలియదండి. దీంట్లో నుంచి తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మీకైతే రీడింగ్ అయితే చెప్తానండి. Bottom of the deck the emperor వచ్చిందండి. చూద్దాం ఇంకా cards. Nine of wands, seven of cups, queen of pentacle, knight of swords, temperance, page of cups, the sun, five of pentacle, knight of wands, knight of wands, six of swords అండి. కార్డ్స్ అయితే ఇలా రావడం అయితే జరిగింది. Knight of swords, knight of wands అనేది వచ్చింది. మీకు కనుక ఎయిట్ అనే యూనివర్సల్ నెంబర్ కనుక మీకు తరచుగా కనబడినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్ మీ లైఫ్లో న్యూ చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయండి. కంపల్సరీ మీకు పదే పదే కనిపించినట్లయితే, మీకు కలర్స్ కూడా పదే పదే డార్క్ గ్రీన్ కలర్ అండి, అది తరచుగా కనబడినట్లయితే మీ లైఫ్ అనేది మీకు టర్న్ అనేది కాబోతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ ఏమో నాలో న్యూ యాంగిల్ చూస్తారు అని ఎందుకు అంటున్నారంటే, ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ వెళ్ళిపోతూ ఉందన్నమాట. అందుకని తను చేంజ్ కావడము, తను వెళ్ళిపోగానే మీతోటి న్యూ బిగినింగ్ చేస్తారు. అంటే మీకు గతంలో ఏ ప్రామిసెస్ అన్నీ చేసి మీ పర్సను నిలబెట్టుకోలేకపోయారో ఆ ప్రామిసెస్ అన్నీ వారైతే చేసి నిలబెట్టుకోబోతూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. మీ పర్సన్ పాజిటివ్గానే చేంజ్ కావడం అనేది జరిగిందండి. తనైతే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మిమ్మల్ని తన లైఫ్లో నుంచి చాలా ఇబ్బందులు పెట్టి వెళ్ళేలాగు థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ కూడా కలిసిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఒక బాధతోటి వెళ్ళిపోయేలాగు, బాధ భరించుకుంటూ మోసుకుంటూ వెళ్ళిపోయేలాగు చేశారు. అందుకు మీ పర్సన్ అయితే ఎట్ ప్రజెంట్ అయితే చాలా పశ్చాత్తాప పడడం, తన వర్క్ ప్లేసెస్లో ఒంటరిగా ఉండి మీ గురించి ఆలోచించుకోవడం, నా పర్సన్ ఏం చేస్తుందో అని దిగాలు పడడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తన పక్కన ఉన్న వాళ్ళు మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తే తను భరించలేకపోతున్నాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. గతంలో తను ఎలా ఉండేవారంటే చాలా మ్యానిపులేట్ చేసేవారు. మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీస్ తోటి ఉండి తాను కూడా మ్యానిపులేషన్ అనేటివి చేసి మిమ్మల్ని నెగిటివ్గా చూపెట్టే పర్సను. ఇప్పుడు తను మీ గురించి ఎవరైనా నెగిటివ్గా అంటే వారిపైన మీ పర్సన్కి అయితే చాలా కోపం కలగడము, మళ్ళీ మీరు ఎప్పుడు తన లైఫ్లోకి వస్తారు అని ఎదురు చూడడము, మీలాగా మీ ఫిజిక్ లాగా ఎవరైనా కనబడితే మీరేనేమో అని చూడడము, మీ డ్రెస్సింగ్ సెన్స్ ప్రతి ఒక్కటి, మీ మాటలు గుర్తుకు రావడము, మీరు మామూలుగా తనతోటి అంటే కొద్ది రోజులు బాగానే ఉండుంటుంది కదా మీ జీవితం అనేది. అప్పుడు మీరు గడిపిన ఆ ప్రైవసీ, ఆ మాటలు అనేటివి తనకి గుర్తుకు రావడము, మీరు కొంచెం ఎలా అంటే చలాకీగా వండుకుంటూ చాలా హ్యూమరస్ తోటి మాటలు అనేవాళ్ళు మాట్లాడతారు. అంటే మీరు సమయోచితంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. కానీ తను కావాలని అంటే ఒక డబ్బు పరంగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వారి లైఫ్లోకి వెళ్ళడము, వారు పెట్టే ఆఫర్సు, తన ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుందని తను వెళ్ళడం అనేది జరిగింది. కానీ అక్కడ వారు ఏం చేశారంటే తన లైఫ్ అనేది బాగోకపోగా చాలా మీ పర్సన్కి గడ్డి పెట్టడం అనేది జరిగింది. రివర్స్ యాంగిల్లో వచ్చేసారు వాళ్ళు. అది ఇప్పుడు మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. అందువల్ల నాకు వద్దు ఈ లైఫ్, నాకు థర్డ్ పార్టీ నా లైఫ్లోనే ఉండొద్దు, నేను మళ్ళీ నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోతాను అని వారు అంటూ ఉన్నారు. Bottom of the deck emperor వచ్చిందండి. అంటే ఇప్పుడు తానైతే గతంలో లాగా లేరు. నేను గతంలో జగిలింగ్ చేసే పర్సన్ని, నా నేచర్ వల్లనే నాకు ఇలాంటి స్థితి ఏర్పడింది అని వారైతే అంటూ ఉన్నారు. వారైతే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడి ఉన్నారు. జడ్జిమెంట్ కార్డు వచ్చిందండి. మీకు ఎలాగైనా న్యాయం చేయాలనుకుంటూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ మీతోటి న్యూ బిగినింగ్ కోరుకుంటూ ఉన్నారు. టవర్ కార్డు, అక్కడ గొడవలు అనేటివి కూడా చూపిస్తూ ఉన్నాయి. చాలా ఒంటరిగా ఉండి కష్టపడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లైఫ్లో ఎలాంటి సెలబ్రేషన్ అనేవి లేకుండా లైఫ్ అంతా బోసిపోయినట్లు ఉంది. నా పర్సన్ రాగానే సెలబ్రేషన్స్ అన్నీ చేసుకోవాలి అని కూడా అంటూ ఉన్నారు. ఎలాగైనా జస్టిస్ అనేది కావాలి అంటే మీ లైఫ్కు చేయాలి, తనకు తానుగా జడ్జిమెంట్ కూడా చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. నాలో ఒక కొత్త యాంగిల్ అనేది, అంటే థర్డ్ పార్టీకి ఇప్పుడు మీ పర్సన్ హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టబోతూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా తను చెప్పిన దానికి ఎలా అంటే తల ఊపి తోకూపడం లాంటివి చేసే పర్సన్లో కొంచెం చేంజెస్ అనేది రావడం అనేది జరిగింది. అక్కడ మీ పర్సన్ నెగిటివ్గా మారబోతూ ఉన్నారు. మీ లైఫ్లో ఏమో తను ఒక పాజిటివ్గా పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీ తోటి రావడం అనేది జరుగుతుంది. చేంజ్ అయ్యారు. మీరు తన కోసం ఇలా ఎదురు చూస్తారని తన యొక్క ఫీలింగు. నేను కూడా నీ దగ్గరికి చాలా ఫాస్ట్గా వస్తున్నాను అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తా అంటున్నారు. మీకు ఇలా ప్రపోజల్ తోటి మీ ముందుకు వస్తూ ఉన్నారు. నేను వచ్చేసిన తర్వాత అంటే నేను నీ లైఫ్లోకి వచ్చినా, నువ్వు నా లైఫ్లోకి వచ్చినా ఇక పైన మనం కలిసి ఉంటాం కాబట్టి మన లైఫ్ అనేది ప్రతిరోజు చాలా కొత్తగా ఉంటుందని మీ పర్సన్ యొక్క ఉద్దేశము. నేను వస్తూ ఉంటాను కాబట్టి నువ్వు నా కోసం ఎదురు చూస్తావని కూడా నాకు తెలుసు అంటూ ఉన్నారు. నేను గతంలో లాగా నేను బాధ పెట్టను అని కూడా అంటూ ఉన్నారు. నేను చేసిన దానికి చాలా సిగ్గుపడుతున్నాను, నా వల్లనే నువ్వు వెళ్ళిపోయావని కూడా అనడం అయితే జరుగుతుంది. అంటే తనను మీ మీ పర్సన్ మిమ్మల్ని అయితే తన లైఫ్లో నుంచి ఎలాగైతే గెంటేశారో థర్డ్ పార్టీ వారు కూడా అలానే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే నేను థర్డ్ పార్టీకి నేనేంటో చూపిస్తా అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తన లోపల కొంచెం విప్లవ భావాలు అనేటివి రావడం అనేది జరిగింది. తను నేను వాళ్ళకి ఉన్న చెడు ఎఫైర్స్ అవన్నీ నాకు తెలిసాయి, వాళ్ళ నిజ స్వరూపం అనేది తెలవడం అనేది జరిగింది. నా పర్సన్ నాకు ఫస్ట్ నుంచి చెప్పడం చెప్తూనే ఉన్నారు, కానీ నేను ఆ చెప్పుడు మాటలు విని నా పర్సన్ని నేను రిజెక్ట్ చేసుకుంటూ వారికి ఆఫర్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాను. అందువల్ల నేను లైఫ్ అయితే కోల్పోవాల్సి వచ్చిందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇది మీకు long distance maybe two years అయి ఉంటుందండి ఎగ్జాక్ట్లీగా. ఈ టూ ఇయర్స్ నుంచి మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే రావడము, అంటే మీరు గతంలో బాగానే ఉండేవారండి. మీకు ఈ టూ ఇయర్స్ నుంచి ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మళ్ళీ మీకు మీ పర్సన్ తోటి రీయూనియన్ అనేది ఎప్పుడు ఉండబోతుంది అని అంటే ఏప్రిల్ మంత్ అయితే చూపిస్తుందండి. ఏప్రిల్లోగా మీ పర్సన్తో మీకైతే రీయూనియన్ అనేది ఉంటుంది. ఇది రాశుల పరంగా చూసినట్లయితే ఎక్కువగా ఏ రాశుల వారికి ఉంటుందో చూద్దామండి. కర్కాటక రాశి, వృషభ రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి, మిథున రాశి, కన్యా రాశి, ధనస్సు రాశి, వృశ్చిక రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. పర్సన్ యాటిట్యూడ్ అయితే చేంజ్ అయింది. నేను చేంజ్ అయ్యాను, టోటల్గా హీల్ అయ్యాను అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నన్ను ఇప్పుడు చెడు దృష్టితోటి చూడొద్దు, అంటే నన్ను నువ్వు నెగిటివ్ పర్సన్గా చూడొద్దు అని వారైతే అనడం అయితే చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏ ఏ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ అవుతుందని. Q letter, D letter, V letter, P letter, E letter, I letter, M letter, U letter, C letter, X letter, O letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ అయితే అంటే ఫాస్ట్ లైఫ్లో లాగా చెయ్యను, నేను ఫేక్ ప్రామిసెస్ చెయ్యను, నేను నీ లైఫ్కి ఒక సెక్యూరిటీ, ఒక అబండెన్స్ అనేది ఇస్తాను, మనము ఇద్దరం కలిసామంటే చాలా అడ్వెంచర్స్ అనేటివి చేయొచ్చు అని మీ పర్సన్ యొక్క ఇన్నర్ ఒపీనియన్ తోటి చెప్తూ ఉన్నారండి. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము వారు ఏమంటూ ఉన్నారో.
You are always enough అంటే మీరు ఎప్పుడు అన్నీ కూడా సమృద్ధిగా ఉండే పర్సన్ అని మీ పర్సన్ యొక్క ఒపీనియను. ఇప్పుడు తను లీవ్ చేసి ఉన్నా కానీ మీ లైఫ్లో అన్నింటితోటి మీరు సమృద్ధిగా ఉన్నారు, దేనికి కూడా లోటు లేదు అని కూడా తన యొక్క ఫీలింగ్ అండి. మీరు ఎప్పుడు కూడా అన్ని సఫిషియెంట్గా కలిగి ఉంటారని తన యొక్క ఇంటెన్షను. ఇంకా చూద్దామండి ఈ ఒరాకిల్ అది ఏంజిల్స్ కార్డులో కూడా చూద్దాము. దీంట్లో ఏం చెప్తూ ఉన్నారు? కాంప్రమైజ్ అంటూ ఉన్నారండి. మీరంట కాంప్రమైజ్ కండి, it's up to you అంటే మీరు ఎలాగైనా నేను నిన్ను చేరుకుంటాను అని అంటూ ఉన్నారు. రిక రీకన్సిడర్, మళ్ళీ రీకన్సిడర్ అనేది అవుదాము అని కూడా అంటూ ఉన్నారండి. సక్సెస్ అంటూ ఉన్నారు. Not the right time అంటే ఇప్పుడు ఉన్న టైం రైట్ టైం కాదు అని అంటున్నారు. ఎట్ ప్రజెంట్ బీ యాక్టివ్ అంటూ ఉన్నారు. యాక్టివ్గా ఉండండి అని మీకు మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అనేది జరుగుతుందండి. వారైతే గతంలో లాగా లేరు. థర్డ్ పార్టీకే పైన మీ పర్సన్కి అయితే నెగిటివ్ థాట్స్ అయితే ఉన్నాయి. తనని వారు చాలా కంట్రోలు రెస్ అంటే వారికి చాలా రిస్ట్రిక్షన్స్ అనేటివి పెట్టడం వల్ల తనైతే వారిపైన నెగిటివ్ ఒపీనియన్ తోటి ఉండడం అనేది అయితే జరుగుతుందండి. అందువల్ల మీ పర్సన్ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను, నాకు ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ కావాలి అని వారైతే అనడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అనేది జరిగిందండి. ఇంకా మీరు పెండులం గారిని కూడా అడుగుదాము, మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, వారి వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, యూనివర్స్ మీరిచ్చే గైడెన్స్ ఏమిటి? వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు మీ సమాధానం కోసం. వారికైతే రీడింగ్ అనేది పాజిటివ్గా రావాలి. మీ సమాధానం కోసం వారైతే వేచి చూస్తూ ఉన్నారు. మీరేం చెప్తారు? ఎస్ చెప్తారా, నో చెప్తారా? పాసిబిలిటీ చూపిస్తుందండి. అంటే మీ పర్సన్ తోటి మీకు హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అనేది జరుగుతుంది, అంటే అయ్యే అవకాశం అనేది ఉంది. అంటే కొందరు నెగిటివ్ థాట్ తోటి అవుతుందా కాదా అనేది ఉంటుంది కదా, అంటే మీరు కూడా కొంచెం ఎఫర్ట్స్ అనేది పెట్టాలి. అంటే మనకు ఇలా క్లాప్స్ అనేది రావాలంటే ఇది ఎంత ఉంటుందో హ్యాండ్ది దీనిది కూడా అంతే ఉండాలి. అంటే మీ పర్సన్ మీ వైపుగా రావాలి అనుకున్నప్పుడు మీరు కూడా దానికి కోఆపరేషన్ అనేది చేయాలి. తను పాజిటివ్ సిగ్నల్ ఇచ్చినప్పుడు, సైన్స్ అనేటివి చూపెట్టినప్పుడు మీరు కూడా అవి యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలి. మీరు తనని ఇగ్నోర్ చేశారనుకోండి, మీకు రీయూనియన్ అనేది కాదు. తనలో చేంజెస్ అయితే రావడం అనేది జరిగింది పాజిటివ్గానే. ఇప్పుడు మీ ప మీ పర్సన్ మీ పైన ఎలాంటి నెగిటివ్ ఒపీనియన్ తోటి అయితే లేరండి. తను చాలా పశ్చాత్తాపపడడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. గతంలో మాదిరిగా అయితే లేరు మీ పర్సను. నేను చేంజ్ అయ్యాను, నన్ను ఒకసారి నమ్ము అని కూడా వాళ్ళైతే అంటూ ఉన్నారు. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి ఈ పాయింట్స్ అన్నీ కూడా రెజనేట్ అవుతాయి. మీకు కానివి వేరే వాళ్ళకి రెజనేట్ అవుతాయి. ఈ జనరల్ రీడింగ్ కాబట్టి చాలామంది ఎనర్జీస్ ఉండడం అనేది జరుగుతుంది. ఇవి ఎనర్ మీకు కలెక్ట్ అయిన ఎనర్జీస్ మాత్రమే అది తీసుకోండి. మీకు రెజనేట్ అయినవి కానివి లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.